మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. మయూరి.
మయూరి. ఓకే, మయూరి గారు రెగ్యులర్గా వస్తారా అమ్మవారి టెంపుల్కి?
రెగ్యులర్గా వస్తాం.
ఆషాఢ మాసం వస్తుంది కదా, బోనాలు కూడా తీసుకొస్తూ ఉంటారా?
ఆషాఢ మాసం కంపల్సరీ బోనాలు చేస్తాము. మధ్య మధ్యలో కూడా బోనాలు చేసుకుంటామండి మేము.
అయితే కళ్యాణానికి రాబోతున్నారా? రేపు మంగళవారం రోజు ఉంటుంది.
మంగళవారం 9వ తారీఖు ఉంది కళ్యాణం. అంటే ఆ రోజు ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా, రావాలని ఆశిస్తున్నాము. కానీ పబ్లిక్ వల్ల వస్తామో రామో తెలియదు ఇంకా.
దర్శనం అయిపోయి వస్తున్నారా ఇప్పుడు?
దర్శనం అయిపోయిందండి.
ఎలా ఉందండి ఈరోజు? రద్దీ ఎక్కువగా ఉందా, బాగానే ఉందా?
మీడియం ఉంది.
ఎలా అనిపించింది అమ్మవారిని దర్శించుకుని?
మేము అనుకున్నవైతే అన్నీ సక్రమంగా అవుతున్నాయండి. చాలా ఆనందంగా ఉంది మాకు.
Thank you so much. మీ పేరండి?
స్వప్న మా పేరు.
మీరు కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
రెగ్యులర్గా వస్తుంటాం.
బోనాలు కూడా తీసుకొస్తుంటారా?
బోనం కూడా
మీరే అమ్మవారిలా ఉన్నారు, చక్కగా పట్టు చీర కట్టుకుని. ఎలా అనిపించింది అమ్మవారిని దర్శించు?
మంచిగా ఉంటుంది దర్శనం, మంచిగా.
ఓకే, అంటే ఏదైనా మొక్కుకుంటూ ఉంటారు కదా, అప్పుడు ఎలా
అది తీరుతుంది మొక్కు కంపల్సరీ, ఖచ్చితంగా తీరుతుంది ఆమె మొక్కుతే.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తూ ఉంటారు ఆలయానికి?
మేము ఒక 2 మంత్స్కి అట్లా వస్తూనే ఉంటాం. 2 మంత్స్ వస్తూనే ఉంటాం. ఫ్యామిలీ తోటి వస్తాం.
ఓకే, ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శించుకున్నప్పుడు మీకు?
చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది ఆమెను చూస్తుంటే.
అందులో ఇక్కడ అమ్మవారు మనకి డిఫరెంట్ గా దర్శనం ఇస్తారు కదా, స్టోరీ ఏమైనా తెలుసా మీకు ఆలయం గురించి?
ఇక్కడ బావిలో నీళ్లు చల్లుకుంటే చాలా పుణ్యము.
అంతప్ప ఇక్కడ ప్రగ
అది అమ్మవారు వచ్చి ఇక్కడ నిల్చున్నారు, లోపల పడుకున్నారు అనమాట. పరశురాముడు వచ్చి ఆమెని వేటాడుతూ ఉంటే వచ్చి బావిలో దాచుకున్నారు అనమాట. అందుకే ఆ వాటర్ ఇక్కడ చాలా ప్రెషియస్ అనమాట మనకు. ఆ వాటర్ చల్లుకుంటే మనకు ఏదన్నా ఉంటే పోతుంది అనమాట. ఫీవర్, జ్వరాలు, దురద ఏమన్నా ఉన్నా కానీ అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. అందుకోసం ఇక్కడ చాలా మొక్కుతారనమాట అమ్మవారి కోసం అనేసి.
వచ్చినప్పుడల్లా మీరు ఆ తీర్థం కూడా తీసుకుంటూ ఉంటారా?
కంపల్సరీ తీసుకుంటాము. తీర్థం అక్కడ పక్కన ఉంటుంది, తీసుకుంటాం. అప్పుడేమో బావి ఉంటుండే, ఇప్పుడు బావిలో నుంచి ఇవ్వట్లేదు. ట్యాప్స్ ఉన్నాయి, ఆ ట్యాప్స్ ద్వారా వస్తున్నాయి వాటర్. అక్కడ నుంచి పట్టుకొని తీసుకొని వెళ్తాం ఇంటికి.
Thank you so much అండి. రేపు బోనాలు తీసుకురాబోతున్నారా మీరు కూడా?
చూస్తాం, ఆషాఢంలో చూస్తామండి, తీసుకొస్తాము.
మీరు కూడా బోనం తెస్తారు?
తెస్తాము.
అసలు బోనంలో ఏమేం పెడతారు?
తెల్లన్నము, పచ్చగూర, పెరుగు, బెల్లం, వాటర్, సాకర్.
అంటే మీరు బోనాల రోజు ఆ రోజే తీసుకొస్తారా, కళ్యాణం రోజే తీసుకొస్తారా?
లేదు, తర్వాత కళ్యాణం అయిపోయినాక తీసుకొస్తాం. ఆ రోజు రష్ ఎక్కువ ఉంటారు కదా, కళ్యాణం అయిపోయినాక తీసుకొస్తాం.
Thank you so much అండి.